రైతు సోదరులకు నమస్కారం. ప్రత్తి మరియు వివిధ రకాల పంటలలో మొదటి దశలో అనగా పదిహేను నుంచి నలభై ఐదు రోజుల సమయంలో రసం పీల్చు పురుగులైన పేనుబంక, పిండి నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, లీఫ్ మైనర్లు వంటి చీడపీడల వల్ల పంటలలో అధిక నష్టం జరుగుతూ ఉంటుంది. ఈ మొదటి దశలో మొక్క ఎదుగుదల కూడా అధిక దిగుబడులు సాధించడానికి ముఖ్య కారణం అవుతుంది. కావున వీటి సమగ్ర నివారణకు నోవా అగ్రి గ్రూప్ వారు నోవా హైక్లీన్ మరియు నోవా యూరియా థర్టీ టూ అనే విశిష్ట ఉత్పాదనలను మన ముందుకు తీసుకువచ్చారు. నోవా హైక్లీన్ ఆర్థోసిలిసిక్ యాసిడ్ యొక్క అద్భుతమైన శక్తితో మొక్కల బాహ్య కణజాలం మీద బయోడిగ్రేడబుల్ పొరను ఏర్పరచి రసం పీల్చు పురుగులు ఏవీ కూడా ఆకుల నుంచి రసాన్ని పీల్చకుండా యాంటీఫిడెంట్గా పనిచేస్తూ ఈ నోవా హైక్లీన్ ఆకుల నుండి రసం పీల్చడాన్ని నివారిస్తుంది. నోవా యూరియా థర్టీ టూ పంట యొక్క అన్ని దశలలో మొక్కల పెరుగుదల, అభివృద్ధికి సహాయపడి పోషకాలు మరియు నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది. ఈ నోవా యూరియా థర్టీ టూ ఆకులలోని క్లోరోఫిల్ కంటెంట్ను పెంచి ఆకుపచ్చ రంగుకు దోహదం చేస్తుంది. ఇలా నోవా హైక్లీన్ మరియు నోవా యూరియా థర్టీ టూ కలిపి వాడటం వలన పంటలలో రసం పీల్చు పురుగులను అరికట్టి నత్రజని లోపాలు లేకుండా అద్భుతమైన శాఖీయ పెరుగుదలతో ఆరోగ్యకరమైన పంటను పొందవచ్చు. నోవా ఎన్క్లీన్ మరియు నోవా యూరియా థర్టీ టూ యొక్క మోతాదు ఎకరానికి పావు లీటర్.